హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన మార్గశిర మాసం గురువారం అంటే లక్షవారం పూజ ఎలా చేయాలి, తులసి దళాలతో పూజ చేయడం వల్ల ఫలితం ఏంటి ఇప్పుడు మనం చూద్దామండి. లక్ష్మీనారాయణ పూజలో తులసి దళాలు చాలా ముఖ్యమైనవి. శ్రీ విష్ణువు తులసిని అత్యంత ప్రీతిగా స్వీకరిస్తారు. లక్ష్మీ స్వరూపము తులసి. తులసి దళాలతో పూజించడం వల్ల అఖండ ఐశ్వర్య ప్రాప్తి, శాంతి మరియు సకల మంగళాలు లభిస్తాయని పురాణాలలో చెప్పబడింది. తులసి దళాలలో లక్ష్మీనారాయణ పూజ చేయడం ఎలా, తులసి దళాలతో పూజ చేయడం ఎలా అన్నది ఇప్పుడు చూద్దామండి. మనం శుభ్రంగా ఉండే స్థలంలో పూజా స్థలాన్ని సిద్ధం చేయాలి. శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని ప్రతిమలను సిద్ధం చేసి బొట్టు పెట్టి ప్రతిమలను సిద్ధం చేసుకుని దీపం వెలిగించి పూజను ప్రారంభించాలి. తులసి దళాల ప్రాముఖ్యత ఏంటంటే, తులసి దళాలు పవిత్రమైనవి మరియు విశిష్టమైన శక్తిని కలిగి ఉంటాయి. ప్రతి పూజా పదార్థంతో పాటు తులసి దళాలు చేర్చడం ఎంతో శ్రేయస్కరం. అయితే మనం ఈ పూజ చేసేటప్పుడు శ్రీ మహాలక్ష్మీ నమః అనే మంత్రం, ఓం నమో నారాయణాయ అనే మంత్రం జపిస్తూ పూజ చేస్తూ ఉండాలండి. తులసి దళాలతో లక్ష్మీనారాయణను పూజ చేయడం వలన అఖండ ఐశ్వర్య ప్రాప్తి, కుటుంబ సౌఖ్యం, ఆధ్యాత్మిక శాంతి లభిస్తాయి. లక్ష్మీనారాయణ పూజను ఉదయం మరియు సాయంత్రం వేళల్లో చేయడం ద్వారా అనేక శుభ ఫలితాలు కలుగుతాయి. వాటిలో ముఖ్యమైనవి: లక్ష్మీదేవి ధన, ఐశ్వర్యం, శాంతి, సంతృప్తికి ప్రతీక. ఆమెను లక్ష్మీనారాయణుడితో కలిసి పూజించడం వలన కుటుంబంలో సంపద, శ్రేయస్సు మరియు సుభిక్షం పెరుగుతుంది. లక్ష్మీనారాయణుని పూజ ద్వారా మనసుకు శాంతి మరియు ఆధ్యాత్మిక శక్తి లభిస్తుంది. ఈ పూజ మనం ఎదుర్కొనే ఆర్థిక నష్టాల నుండి రక్షణ కల్పిస్తుంది. వ్యాపారాలు, ఉద్యోగాల్లో మంచి ఫలితాలు వస్తాయి. కుటుంబంలోని శాంతి పెరుగును. లక్ష్మీదేవి అనుగ్రహం వలన అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఆరోగ్యం, ధనం, జ్ఞానం, ధైర్యం, సంతోషం మొదలైనవి శ్రేష్టమైన జీవన సుగుణాలు. లక్ష్మీనారాయణ పూజ చేయడం ద్వారా పూర్వజన్మ పాపాలు క్షమించబడతాయి. ఇది మోక్షానికి దారితీస్తుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.